బాస్కెట్స్, క్యాప్లు, ప్లేట్స్. ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. ట్రైనింగ్.
తర్వాత కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కూడా చూసుకొని ఇంకా పీడీడీఐడి రెగ్యులర్ వచ్చేస్తే సార్ అయిపోతుంది. మంచి ప్రాజెక్ట్. బాగుంది, డస్ట్బిన్స్ బాగున్నాయి.
డస్ట్బిన్, కూరగాయలు
డస్ట్బిన్.
ఉద్యమ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్.
ఎంఎస్ఎంఈ స్కీమ్స్, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పారిశ్రామిక అభివృద్ధిలో తీసుకొస్తున్నటువంటి కార్యక్రమాలు, యువ ఎంటర్ప్రెన్యూర్స్ తయారు చేయటం, అలాగే ఉన్న పరిశ్రమలకి స్కిల్స్ని పెంపొందింప చేయటం, అలాగే మార్కెటింగ్ కానీ, అలాగే వాళ్ళు టెక్నాలజీగా టెక్నికల్గా ఎలా ముందుకెళ్ళాలి, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచ పోటీ ప్రపంచంలో మనం ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళగలగాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు, అలాగే వేరు వేరు ప్రాంతాల నుంచి ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ కానీ, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్స్ నుంచి కానీ మరి చాలామంది వారు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళకి అవగాహన కల్పించే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉదయం నుంచి కూడా ఉద్యమం స్కీమ్ కింద దాదాపు మూడు వందల మంది కొత్తగా మేము పరిశ్రమలు పెట్టుకున్నాం అని చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇంకా అది కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఇవాళ మార్పు చెందుతున్నటువంటి పారిశ్రామిక విధానంలో మనం కూడా ఈ పోటీ ప్రపంచంలో ముందుకెళ్ళాలంటే మన వాళ్ళు కూడా నిష్ణాతులుగా తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఆ ఆపర్చునిటీస్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. కేంద్ర కేంద్ర ఆంధ్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సబ్సిడీస్ కానీ, దానికి ప్రోత్సాహక కార్యక్రమాలను కానీ ఒక అవగాహన కల్పించుకుని కేవలం వాళ్ళు ఇచ్చే సబ్సిడీలు తీసుకోవడం కాదు, ఆ పరిశ్రమ పెట్టుకుని తద్వారా ముందుకెళ్ళాలి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పెట్టుబడిలో సబ్సిడీ ఉంది, కొంత ట్యాక్సెస్లో సబ్సిడీస్ ఉంటాయి, పవర్లో సబ్సిడీస్ ఉంటాయి, వాళ్ళు చేసే రేపు ఉత్పత్తుల్లో మార్కెటింగ్లో సబ్సిడీస్ ఉంటాయి. అవన్నీ కూడా అవగాహన కల్పించగలి. కానీ ముఖ్యంగా ఇక్కడ రాబోయే కాలంలో మచిలీపట్నం పోర్టు నిర్మాణం కానీ, అలాగే తీర ప్రాంతంలో మత్స్య పరిశ్రమ చాలా పెద్ద ఎత్తున ఉంది. కానీ సరైనటువంటి మరి ఎక్స్పోర్ట్ చేసుకునే అవగాహన ఉన్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దాని మీద కూడా అలాంటివి వాల్యూ ఎడిషన్ కింద మనం చేసుకునే కార్యక్రమాలకి క్లస్టర్స్ కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి అవకాశాలను కూడా ఈ సదస్సులు మేము ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది, వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అట్లాగే మన గోల్డ్ కవరింగ్ పరిశ్రమ, ఇక్కడ ఇమిటేషన్ జ్యువెలరీ చాలా ప్రసిద్ధి. దాని మీద కూడా ఇవాళ ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళగలగాలి, దాని పరిశ్రమలు పెట్టుకోవడానికి వాళ్ళకు ఉన్నటువంటి ప్రోత్సాహాలు, అలాగే ఒక మల్టీ ఫెసిలిటీ సెంటర్స్ కింద ఎలా పెట్టుకోవచ్చు, ఇవన్నీ కూడా దీంట్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కలంకారీ, కలంకారీ కూడా ఇవాళ చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే న్యాచురల్ కలర్స్తో కలంకారీ మనం ఇక్కడ క్లాత్ దొరుకుతుంది. అలాంటిది ఇక్కడ దానికి సంబంధించి కొన్ని ఇంకా ఆ డిమాండ్కి తగ్గ ప్రొడక్షన్ రావడానికి కావాల్సినటువంటి అవకాశాలను కూడా మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా అవగాహన కలిగి, ఇవే కాకుండా రేపు వచ్చే పోర్ట్లో పోర్ట్ ఆధారిత పరిశ్రమలు చాలా ఉంటాయి. ఇవాళ అవన్నీ కూడా యువ పారిశ్రామికవేత్తలకి అవకాశం కలిగి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఫస్ట్ టైం ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా రాబోయే కాలంలో వాళ్ళకి నిరంతరం ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇవ్వడానికి కావాల్సినటువంటి ఒక సెంటర్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అవగాహన, అలాగే కొంతమందిని సెలెక్ట్ చేసి ఆయా ప్రాంతాలకు పంపించి, ఇప్పుడు మహిళా సంఘాల నుంచి డ్రోన్స్ మీద, అదేవిధంగా క్లాత్ స్టిచ్చింగ్స్ మీద వీళ్ళందరూ కూడా ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయో ఆ ప్రాంతాలకు తీసుకెళ్ళి వాళ్ళు కూడా ట్రైన్ అప్ అయ్యి వచ్చి ఇక్కడ పది మందికి వాళ్ళు ట్రైన్ చేసే విధంగా ఒక కార్యక్రమాన్ని కూడా మేము రూపకల్పన చేసుకోబోతున్నాం. మరి ఇది ఫస్ట్ టైం ఇక్కడ ఫస్ట్ బందరు చరిత్రలోనే ఇది ఫస్ట్ టైం మేము ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి మరింత మంది పారిశ్రామికవేత్తలు ప్రతి సంవత్సరం మినిమం ఒక వంద మందినన్నా మేము టార్గెట్గా పెట్టుకుని వాళ్ళు సొంత యూనిట్స్ పెట్టుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఎలాగో ఇప్పుడు ఇండస్ట్రియల్ పాలసీలో పార్క్స్ కూడా, ఇండస్ట్రియల్ పార్క్స్ వస్తాయి, ఎంఎస్ఎంఈ పార్క్స్ వస్తాయి. దాంట్లో కూడా వాళ్ళకు ప్రిపేర్ అయ్యి ఉంటే వాళ్ళని దాంట్లో పెట్టుకునే దానికి కూడా అవకాశాలు వస్తాయి. ఆ విధంగా యువతని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. వచ్చిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.